Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగును గాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, today's promise. యెహోవా దయాళుడు, ఆయన కృప నిత్యముండును, ఆయన సత్యము తరతరములుండును. కీర్తన గ్రంథము నూరవ కీర్తన ఐదవ వచనం. For the Lord is good, His mercy is everlasting, and His truth endureth to all generations. Psalms chapter hundred verse five. తన్ను ప్రేమించి తన ఆజ్ఞను అనుసరించి నడుచుకుని వారికి ఆయన నిబంధనను స్థిరపరచుచు వేయి తరముల వరకు కృపచూపువాడయుండి నమ్మదగిన దేవుడై ఉన్నాడు. ఆయన వాక్యం అనుసరించి నడిచిన యెడల ఆయన కృప నిత్యము నీ మీద నుండును. ఆయన మీద ఆశ పట్టుకున్న వారి యొక్క ప్రాణమును ఆయన తృప్తిపరచును. ఆయనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు. జీవ మార్గంలో ఆయన నిన్ను నడిపించును. భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన కృప నీ ఎడల అంత అధికముగా ఉన్నది. ఆయన దయాళుడై నీకు మేలు చేయును. ప్రార్థన. సజీవుడవైన మా గొప్ప తండ్రి, సర్వోన్నతుడమైన మా గొప్ప రాజా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. కృపా కనికరము కలిగిన గొప్ప దేవుడవు, ఆది అంతమునయుండి అల్ఫా ఒమేగైన దేవానికి స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీ కృప కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను దయతో జ్ఞాపకం చేసుకునండి. మీరే సహాయము చేయండి. గొప్ప దేవునిగా, తండ్రివిగా, రాజుగా ఉండి బలమైన కార్యములు జరిగించమని నీ నామమునకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తూ ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపుమని మహోన్నతుడును మహాగణుడైన యేసుక్రీస్తు బలమైన శక్తిగల నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.